నమస్తే అండి, నా పేరు అన్నపూర్ణ. మాది అసలు సిసలైన ఆహ్లాదకరమైన పల్లెసీమ, ఆత్రేయపురం దగ్గర తాడిపూడి అనే గ్రామం. ప్రాతకాల లక్ష్మి, వారలక్ష్మి, దీపలక్ష్మి, గృహలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి. నా పేరు అన్నపూర్ణ. ముందుగా ఆ అమరావతి ఆ ఆంగన సౌందర్యలహరి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేవతల కొలువైన మా గృహ స్వర్గసీమ మా ఇల్లు. ముందుగా నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకు పాదాభివందనాలు. అలాగే నాకు అనువైన నా భర్తను ప్రసాదించిన నా అత్తమామలకు పాదాభివందనాలు. మా వంశాన్ని నిలబెట్టడానికి వచ్చిన మా కోడళ్ళకి హృదయపూర్వక ప్రేమతో కూడిన అభినందనలు. నా ముందు తరాన్ని నిలబెట్టే నా మనవరాళ్ళకి ప్రేమపూర్వక ఆశీస్సులు. స్త్రీ ఎక్కడ గౌరవింపబడుతుందో అక్కడ 33 కోట్ల దేవతలు కొలువై ఉంటారని ప్రతీతి. అలాగే పెళ్ళైన ప్రతి స్త్రీ అత్తవారింటికి వచ్చాక భర్త అత్తమామల సాంగత్యంలో పరిపక్వత చెందుతుంది. బిడ్డలు పుట్టిన తర్వాత అది ప్రేమతో కూడిన బాధ్యతను నిర్వహించడానికి మనసా వాచా కర్మణ సంసిద్ధమవుతుంది. కార్యేషు దాసీ కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభా అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఈ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని మేనిలో సగభాగమైనది జీవితం అంకితం చేయగా అపురూపమైనదమ్మ ఆడజన్మ. పిల్లల్ని కని పెంచి, వారిని పెద్ద చేసి, వారి చదువులకి చదివించి, వారిని ఒక స్థాయికి తీసుకువచ్చే వరకు శ్రమించే ఏకైక జీవి అమ్మ. ఆ అమ్మ కోసం ఏం చేసినా తక్కువే చెప్పాలంటే. పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తనలో మమతే కలిపి పెడుతోంది ముద్దగా, తన లాలి పాటలోని సరిగమ పంచుతున్న ప్రేమ మధురిమ, పెదవే పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. అలాంటి అందమైన అమ్మ జీవితం. దాన్ని కడతెచ్చేవారు ఉన్నారు. పుట్టి ఎదిగిన తర్వాత సమాజంలో ఎదగనివ్వకుండా కట్టడి చేసే వారు ఉన్నారు. సమాజానికి ఆడపిల్ల చాలా చాలా అవసరం. అలాంటి ఆడపిల్లని భావితరాలకు మనము అందివ్వాలి. ఆడపిల్లని బ్రతకనిద్దాము. ఆడపిల్లలతోటే మన సృష్టి, మన సృష్టికి ఎంతో ఆడపిల్ల అవసరం ఉంది. భావితరాలకు అమ్మ కావాలి కాబట్టి. సృష్టి లేనిదే ఏదీ లేదు. అది సృష్టించగలది అమ్మ ఒక్కతే. కాబట్టి ఆడపిల్లలను బ్రతికిద్దాం. మన సమాజాన్ని మనమే కాపాడుకుందాం. మహిళా దినోత్సవం జరుపుకుంటున్న నాతో సహా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ అమరావతి ఆ ఆంగన సౌందర్యలహరి కార్యక్రమం వారికి హృదయపూర్వక ధన్యవాదములు.